ఓకే. రైట్.
హాయ్ అండి, నమస్తే. ఆ, ఇది ఉపాధి పథకం పని, జాతీయ ఉపాధి హామీ పథకం ఒక బుక్ ఉంటుందండి.
పథకం.
ఆ బుక్ ఇట్లా అందరికీ ఇస్తారు. ఆ, పొద్దున ఆరున్నరకే బయటకు వెళ్ళిండ్రు, పనులన్నీ ఇంట్లో ముగించుకొని. ఆ, ఇక్కడికి ఒక రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది కావచ్చు ఊరు నుండి. ఆ, వచ్చిండ్రు. వచ్చి అక్కడ ఎనిమిది అయ్యే వరకు కూర్చున్నారు. హాజరు తీసుకుంటారు తీసుకుంటారు కదా. అయితే ఆ హాజరు తీసుకునే వరకు కూర్చున్నప్పుడు వీళ్ళు ఎంత మంచిగా ఆ జోకులు మాటలు సంతోషంగా ఎట్లా చేస్తుండ్రు అంటే అంత బిజీ ఉంది, అంత మస్తు ఉందండి. ఆ, అంత మంచిగా పని చేసుకునడానికి వచ్చిర్రు. అయితే ఇది చేసుకొని పది గంటలకు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు. మళ్ళీ వంట చేసుకొని తింటారు. ప్రొద్దున టీ తాగి వచ్చేయడమే, ఇన్ని నీళ్ళు పట్టుకొని ఏదైనా గంజి పట్టుకొని.
ఏది అంతే ఒక
ఆ, ఈ వంద రోజుల పనిలో నేను పాల్గొన్నా.
లాస్టేనా ఇంకేంది?
ఓకే ఫ్రెండ్స్, thank you. నా వీడియో చూసి లైక్ కొట్టండి.
ఓకే.